హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఆధార్ కార్డ్ అప్డేట్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ ఆధార్ కార్డు అప్డేట్ గురించి మరింత సమాచారం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు మరింత సమాచారం అందుతుంది ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలు. ఇక ఆధార్ కార్డు తీసుకొని పదేళ్ళు పూర్తయిన వారు కేంద్రం ప్రకటించిన గడువు లోపల అప్డేట్ చేసుకోవాలి. లేకుంటే అలాంటి ఆధార్ కార్డులు రద్దవుతాయి. దీనిని ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి డిసెంబర్ పద్నాలుగు చివరి రోజు. ఇప్పటికే పలుమార్లు ఈ గడువును పెంచిన కేంద్రం మళ్ళీ గడువును పెంచుతుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఆధార్ అప్డేట్ అనేది అవసరమా, ఇది ఎందుకు పనికొస్తుందనే వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. ఒక నగరం నుంచి మరో నగరానికి మారితే లేదా అడ్రస్ ఏమైనా మార్చుకుంటే అలాంటి వారు తమ ఆధార్ కార్డులో కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇది మాత్రమే కాకుండా పేరు, పుట్టిన తేదీ, ఫోటో వంటి వాటిని అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డు తీసుకొని పది సంవత్సరాలు పూర్తయిన వారు స్థానచలనం జరగకుండా ఉంటే లేదా వ్యక్తిగత వివరాల్లో ఎలాంటి అప్డేట్ అవసరం లేకుంటే అలాంటి వారు తప్పకుండా అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే బయోమెట్రిక్, ఫోటో వంటివి అప్డేట్ చేసుకోవటం ఉత్తమం. దీనివల్ల మోసాలను నివారించవచ్చు. ఆధార్ ఫ్రీ అప్డేట్ కోసం గడువును పొడిగించటం ఇదే మొదటిసారి కాదు. గతంలో కూడా ఈ తేదీని పొడిగిస్తూ ప్రకటనలు జారీ చేశారు. అయితే ఇక పైన లేదా డిసెంబర్ పద్నాలుగు తర్వాత గడువును పొడిగించే అవకాశం ఉండకపోవచ్చని సమాచారం. ఇప్పుడు ఆన్లైన్లో ఆధార్ అప్డేట్ చేసుకుంటే ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ ఆధార్ సెంటర్కు వెళ్ళి అప్డేట్ చేసుకుంటే మాత్రం యాభై రూపాయల అప్లికేషన్ ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.